ఏం చెప్తుందో అడుగుతా. వచ్చావా?
39, 40, 41. 41 ఉంది చూడు. ఉంది 39.
సైడ్ ఎక్కువా?
ఇప్పుడు కూడా ఏం కాదులే, నీ మాత్రం చేస్తానంట.
చేస్తా అన్నాడు, తర్వాత లేకుంటే కొత్తది తీసుకొస్తా అంతే, ఇంకేం లే. నేను మొన్ననే చెప్తాను అనుకున్నా.
ఉంటుందా? ఎవరు స్థలము తెలుసుకోవాలి, కట్టించుకున్నాంలే బీదోళ్ళం మేము. మా చేసే తప్పుకి ఏదన్నా కానీ ఇప్పుడు చేసేది ఏదైనా ఉంటుందా?
ఓకే.
207 కదా ఇది?
207. అవి 8.
మీరేం రాసుకుంటారో అది.
ఏమున్నాయి మనకు? ఉండేది కుళాయి పన్ను, కరెంటు బిల్లు, ఇంటి పన్ను.
మీరేం రానుకుంటున్నారో అది రాసి ఆఫీస్కి ఇచ్చే. అదే దీంతో ఉండేదైతే అదే. ఇన్ కేస్ మీరు రిప్లై ఇవ్వకుంటే ఇంకా మీరు ఒప్పుకున్నట్టు అవుతుంది.
ఒప్పుకునేటైతే మా వాళ్ళు సై పెట్టి
పెట్టాలి కదా, మీకు ఇచ్చినట్టు ఉండాలి కదా.
రామా రా అంటే నేనే వచ్చింది ఏమి ఆ ఫోన్ చేసిన నాకు మిస్డ్ కాలే పడాలి.
బిజీ ఉన్నా, మీరే ఆఫీస్కి వచ్చి మన వాళ్ళు ఎట్ట పోయినారు?
మీరేమో వస్తారు, ఇచ్చి కూడా పోతారు. ఎక్కడ కట్టినా ఎవరు కట్టాలా? ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి వేసినామన్నారు. 3 రూపాయలు అడిగింది. పైన నుంచి ఒప్పుకోండి రండి, నువ్వే ఒప్పుకుంటా, పైన నుంచి ఒప్పుకుంటా. ఎవరు ఇలా ఇది ఇంతతోనే ఎంత ప్లాస్టిక్ మొత్తం.
ఎవరిలో లోపల ఉంటే
నా పేస్టెడ్ హౌస్ అని సురేష్ అన్న, పేస్టెడ్ హౌస్ అని సైన్ చేయండి. చాలు. దీనికి ఫోటో తీసుకో అన్న.
వాళ్ళు చెప్పింది మేము చేస్తున్నాం. నాకు 5 ఆఫీసర్స్
అవును సార్, ఇచ్చినారు, ఇంకా పోవచ్చు, తీసుకొని పోవచ్చు కదా చెప్ప ఎంఆర్ఓ చెప్పారు కదా. మీరు ఇచ్చేది ఇచ్చే పోవాలా, మీరు రోజు రోజు వస్తారు.
ఇచ్చేదే కదా మనం ఇస్తాను మొత్తం కాదు.
ఇవ్వని వాళ్ళకి ఇస్తున్నాం, ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు లేదు.
మరి
కొన్ని ర్యాండమ్ మిగిలిపోయి ఇప్పుడు అన్ని కూడా తీసుకోలేదు.
మీరు చెప్పేది చెప్తాం సార్, చెప్తాను చెప్పినారు. రుద్రారెడ్డితో మాట్లాడిన పెద్ద ఆయనతో. ఆ ఎంఆర్ఓ కాడ లెటర్ ఏది ఇస్తారో ఫామ్ ఇచ్చే కదా, దాన్ని బట్టి హైకోర్టులో వేసి దాన్ని ఏదో రూట్లో చేస్తామని చెప్పినాము.
మాకు ఆఫీసర్స్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది,
మిగతా వాళ్ళకి ఇవ్వాలి కదా అనేది అది ఇచ్చిన తర్వాత
అవును సార్, మేము ఇచ్చినారు నోటీసు,
ఆ
చేసిన.
మేము కాదనిలే.
ప్రకారం చేస్తాం.
మొన్న ఇచ్చి పోయినారు కదా నోటీస్, మళ్ళీ వచ్చి ఇచ్చారంటే ఎట్లా?
ఆ రోజు లేనోళ్ళు, ఆ రోజు
మొన్న ఇవ్వని వాటికే ఇస్తున్నాం, ఇచ్చిన వాళ్ళకి ఎవరికి
మళ్ళీ ఇంట్లో పీకుతాము 15 రోజుల
లేనోళ్లకు మళ్ళా ఇస్తాను. ఎవరైనారు వాళ్ళు అనుకుంటున్నారు, ఆడ
మేమేమనలేదు,
ఎవరే అనింది మీతో?
ఎవరైనారు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళు అనుకుంటున్నారు.
సరే సార్, మీరేదో నోటీసుల వరకు ఇచ్చిపోండి సార్. మీరు ప్రజల్లో భయపడతారు చేయకండి, మీరు ఇటు చేసి భయపడతారు చేయొద్దు.
ఏం చేయలే, భయం ఏం లే. నోటీసులు ఒకరికి ఇమ్మన్నారు ఆఫీసర్లు అంతా
చెప్తాను వాస్తవం ఏంటంటే, ఒక నిమిషం నేను చెప్తాను, వాస్తవం చెప్తాను. ఏంటంటే not only the forest
మీరేదో నోటీస్ ఇచ్చి పోండి సార్, మీరు అంతే కదా.
notice
మీ నోటీసులు కదా ఇచ్చి పోండి అంతే.
ఏమో ఎవరికైనా బాగా లోపల బాధే ఉంటుంది, కాదనిలే.
బాధ ఉంటుంది. వాళ్ళు రాత్రి నుంచి నిద్రపోవడంలే, పేపర్కి వచ్చాచి మీరు చేసిన పనికి వాళ్ళిద్దరు ఏదో పెద్ద పెద్ద వాళ్ళు అయిన పనులు చేయకుండా పేదవాడి మీద వస్తారేం సార్ మీరు?
ఎవరు కాదు, ఇదే నోటీసులే అన్నీ ఒకటే, నోటీస్ అంతా ఒకటే ఇచ్చేది.
మచ్చులుగా లేదు సార్, మచ్చుగా ఇచ్చే ముందంతా లేరు. ఈ పొద్దు వచ్చి ముందు గవర్నమెంట్లు అన్ని ఇచ్చారు సార్, మచ్చుగా తెగినాడు వాళ్ళు అడుగుపోండి. ఏ పేదవాళ్ళు ఉండి లేక కట్టుకునే వాళ్ళని తెచ్చి మీరు అంతా గోడాడిచ్చే మీరు ఎట్లా ఇటు చేసే?
ఇంతకు ముందు వచ్చి మేమేం పద్దెనిమిది ఎప్పుడు వదిలే, పద్దెనిమిది ఇదే పని అయిపోయింది. మాకు పేపర్లు ఇస్తున్నారని మళ్ళీ మీరు వచ్చారు, ఇంకా ఇట్లనే మాట్లాడుతుంది.
మీరు వచ్చారు బాగానే లేదు, మీ తప్పే, మీ ఆఫీసర్ పంపించారు, కోర్టులో వచ్చింది.
పనులు పాటలు చేసుకుంటున్నా చచ్చాలం దిక్కుదంతా.
పెద్ద ఆయన కూడా ఏమన్నారు, కోర్టులో వచ్చింది నోటీసులు వస్తాయి, ఎవరో పేసాలే అని చెప్పారు. ఆ కోర్టులోనే మేము మాట్లాడతాం, చెప్తాము.
ప్రొద్దుటూరు రేంజ్లో రామేశ్వరం రిజర్వ్ ఫారెస్ట్లో ఇప్పటిదాకా 219 మంది ఎంక్రోచర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు మొత్తం 16 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. లోకాయుక్త కోర్టు వాళ్ళందరినీ వెకేట్ చేయించమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చింది. దాని ప్రకారంగా మేము అందరికీ నోటీసులు ఇస్తున్నాము. ఇప్పటిదాకా 172 నోటీసులు ఇచ్చాము.
నగర్ ముక్తల మిల్లు వెనకాల చాలా ఏళ్ళ నుంచి 30-40 ఏళ్ళ నుంచి ప్రజలు ఇక్కడ ఉన్నారు. అప్పుడు ఇక్కడ వీధి దీపాలు లేవు, నీటి సౌకర్యము లేవు. అయినా ఎంత దూరం పోయి నీళ్ళు తెచ్చుకునేటోళ్ళు, దీపాలు పెట్టుకొని జీవితం గడిపేటోళ్ళు. ఈరోజు ఈ నోటీసులు ఇచ్చి అంటున్నారు, 15 రోజుల్లో మీరు కన్నా మీరు మీ యొక్క ప్రూఫ్ను సబ్మిట్ చేయకపోతే, ఇందులో ఏముందంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినది, మీరు 15 రోజులు ప్రూఫ్ సబ్మిట్ చేయాలా, లేదంటే కనుక ఇది ఫారెస్ట్ అండర్లో వెళ్ళిపోతుంది, తర్వాత వాళ్ళు ఎటువంటి యాక్ట్ తీసుకున్నా మీకు సంబంధం లేదని ఉంది. ఇక్కడ 30-40 ఏళ్ళ నుంచి చాలా మంది రూపాయి రూపాయి అన్నం తిని తినక రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఈరోజు ఇల్లులు వేసుకున్నారు. ఈరోజు ఇల్లులు వేసుకున్న తర్వాత వీళ్ళంతా వచ్చి ఇది మీరు ఖాళీ చేయండి, ఇది మీరు ఖాళీ చేయండి అంటున్నారు. అదేదో ఖాళీ చేయమనేది మేము మొదట ఇంటి దీపాలు లేవు, నీళ్ళ సౌకర్యము లేదు, ఆ రోజే ఖాళీ చేయవచ్చు కదా. ఈ రోజు అన్ని సౌకర్యాలు వచ్చినాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చి ఇక్కడ వీళ్ళంతా ఖాళీ నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇవ్వడం కాదు, సంతకాలు కూడా పెట్టించుకున్నారు. ఇంతకుముందు ఓన్లీ నోటీసులు ఇచ్చిపోయేటోళ్ళు, ఇప్పుడు సంతకాలు కూడా పెట్టించుకుని పోతున్నారు. మీరు దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, మీరు అంగీకరిస్తున్నారని.
దీన్ని మీరు ఎవరైతే గవర్నమెంట్ ఏదో ప్రభుత్వం ఉందో వాళ్ళు జోక్యం చేసుకొని అసలు ఇటువైపుకు అటువంటి వాళ్ళు రాకుండానే చేయాలి. కాబట్టి మేము ఆశించింది ఏమంటే గవర్నమెంట్తో, ప్రభుత్వంతో వాళ్ళు మాకు అసలు ఇటు పక్కకు ఇటువంటి వాళ్ళు రాకుండానే చేయాలని మేము ఆశిస్తున్నాం. మీరు ఈ విషయంలో తొందరగా, ఎంత తొందరగా తొందరగా జోక్యం చేసుకోవాలని ప్రభుత్వంతో మేము మనవి చేస్తున్నాం.